మల్లాది వర్మ గారు, రాఘవ్ గారు, తిరుపతి అనువాదం గారు, ఇంకా పల్లవరాజు గారి శిష్యులు ఎవరెవరు ఉన్నారో వారు అందరూ ఒకసారి ఇక్కడికి రావాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాం. రాఘవ్ గారు, మల్లాది వర్మ గారు, గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురువర్యులు శ్రీ నిర్మలా పాఠం చేత శ్రీ ప్రజ్ఞానంద స్వామి వారి యొక్క పుత్రరత్నములు శిష్యరత్నమైనటువంటి వారిని మా గ్రామం పెద్దపడి ఐపోలవరం మండలంలోకి ఇప్పుడు ముఖ్యంగా మనం ఒక విశేషమైనటువంటి కార్యక్రమాన్ని మనం ప్రార్థించాలి. శ్రీమాన్ పూజనీయులైనటువంటి శ్రీ పూర్ణానంద పల్లవరాజు గారి వారికి అత్యంత సేవాదురందరై నిరంతరము గురు సేవాదురందరైనటువంటి వారు కండ్రిగ వాస్తవ్యులు, కండ్రిగ గ్రామ వాస్తవ్యులు అయినటువంటి శ్రీ గుబ్బల వీరంచిట్టార్యుల వారు ఆ స్వామి శ్రీ పూర్ణానంద పల్లమరాచార్యుల వారికి నిరంతరము కూడా గుడి సేవాదురందరులై తనుమన ధనములు దారపోసి స్వామిని తీసుకెళ్లి వారి ఇంట ఉంచుకుని బోధ చెప్పించుకునేవారు. ఆయన వయోపరిమితి మీద పడినా కానీ కుటుంబ భారాన్ని వ్యవహరిస్తూ కూడా తన తమ్ముడి పిల్లలను కూడా తనే వివాహాదులు చేసి బాహ్య ప్రపంచంలో కూడా ఒక ఉన్నతమైన శిఖరాన్ని అధిరోహించినటువంటి మహనీయులు గుబ్బల వీరంచెట్టార్యుల వారు. ఇహపరాల్లో ఆయన ఒక మహోత్కృష్టమైనటువంటి మహాశక్తి వీరంచెట్టార్యులు. అందుచేత పల్లంరాజు గారి శిష్యులు 50 మంది వచ్చి ఆయన శ్రద్ధాంజలి ఘటిస్తారని ఈ సభాముఖంగా కోరి ప్రార్థిస్తున్నాం. అందరూ ఒకసారి నిల్చోండి. జై శ్రీ పూర్ణానంద పల్లమరాచార్య సద్గురు సార్వభౌముల వారికి. ఆయన దక్షిణ ముందుండి వీరంచెట్టార్యులు
అక్షర విలక్షణ
శ్రీ అక్షర లక్ష్మీ స్వామి శ్రీ గుబ్బల వీరంచెట్టారి సద్గురు సార్వభౌముల వారికి.
జై సద్గురు సార్వభౌముల వారికి. శ్రీ అక్షర విలక్షణ స్వామి గుబ్బల వీరంజిట్టారి సద్గురు సార్వభౌముల వారికి. కూర్చోండి. ఈ శ్రీ పూర్ణానంద పల్లమరాచార్యులు వారు మాకు గురుతుల్యులు, మహానుభావులు. మా సభల్లోకి వచ్చి సింహదాటి అయినటువంటి వాకుదాటితోటి ఆయన మాకు బోధన చేస్తూ ఆయన సభల్లో ఎన్నో సభల్లో కూడా మేము ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ మమ్మల్ని దగ్గర నుండి చేరదీసి నా పాప నా కోన నా చిన్ని నాయన్న నా పెళ్లి దహన మా నారత్నముల కొండ ఇదే గురు BHODHA అనేటట్టుగా భయపడకుండా ఉపన్యాసాలు ఇవ్వాలి అని మేము తప్పు చెప్పినా పునరుక్తి దోషము లేకుండా మమ్మల్ని చరితార్థం చేసేటువంటి మహానీయులు శ్రీ పూర్ణానంద పల్లంరాచార్యులు వారు. అర్చించదగినటువంటి వ్యక్తి. ఆ పరమశివుడే ఆ స్వరూపముగా వచ్చి ఇంతమందికి జ్ఞానమనేటువంటి సూర్యుడిని ఉదయింపజేసినటువంటి మహానీయులు, జన్మ చరితార్థములు చేసినటువంటి అశరీరులు. ఆ స్వామిని కూడా మనసును దర్చుకుంటూ ఇప్పటి వరకు మన సమరసానంద బొల్లి కృష్ణమూర్తి గారి యొక్క అధ్యక్షతలో గోమేశ్వరు బ్రహ్మానంద రెడ్డి గారు, అట్లాగే సోదరి రామం గారు, అట్లాగే మన కుప్పిశెట్టి జగపతిరావు గారు, బొడి సత్యనారాయణ గారు ఇత్యాదులందరూ కూడా తమ ప్రవచనాన్ని వెదజల్లారు. వారి వారి అమూల్యమైనటువంటి వాక్యాలను మనకి ఇక్కడ ప్రసరింపజేశారు. వారందరికీ కూడా ధన్యవాదములు అర్పిస్తూ ఈ సభాముఖముగా పల్లంరాజు గారి యొక్క శిష్య సమూహము తరపున వారికి శిరసాష్టాంగ దండ ప్రణామములు అర్పిస్తూ ఈ వేదాంత వైజ్ఞానిక మహాసభ ఒక బంగారు కొట్టు దగ్గరికి వెళ్ళాలి అంటే అధికమైనటువంటి ధనం ఉన్నటువంటి వ్యక్తులే చేరతారు. అది చేపల దుకాణం కాడికి వెళ్ళాలి అంటే 100 రూపాయల జేబులో ఉన్నవాడు కూడా అక్కడికి వెళ్ళి గుమ్ము కొడతాడు. అట్లాగే ఎక్కడైనా బెల్లం దగ్గరికి సీమ చేరినట్లుగా మానవ జన్మ అనేటువంటిది ఏమిటి అంటే ఆశామోహములకు ఆలవాలమైనటువంటిది కనుక, తనకు కోరికలకు మూలమై ఉన్నటువంటిది కనుక, భ్రాంతికి పుట్టినిల్లు కనుక, అలాగే తంత్రములకు పట్టణమైనటువంటిది, చింతలకు పుట్టినిల్లు అయినటువంటిది ఇది కనుక, ఈ చింతలు తొలగింపజేసుకుంటకు అనేకమైన భ్రాంతులను కల్పిస్తూ తన్ను ఎవరు రక్షిస్తారు అనేటువంటి యొక్క భ్రాంతికి లోనయ్యి మానవుడు కొట్టుమిట్టాడుతూ తనకున్నటువంటి సమస్యలను తొలగింపజేసుకోవాలి అని ఇతర దేవతలు తనకు ఎవరో వచ్చి సహాయం చేస్తారనే ఉద్దేశం మీద తపన పడుతూ బహిర్గతానికి వెళ్ళిపోతూ ఉంటుంది మన మనస్సు. ఎవరిదో అక్కర్లేదు, నేనే వెళ్ళిపోతుంటాను. ఉదాహరణకి ఒకరిని అనవలసిన పని లేదు. విషయాన్ని ఎంతసేపు చూసినా దీక్షితాచల సాంప్రదాయకం యొక్క మర్మధర్మం ఏమిటంటే ఎదుటివారిని విమర్శన చేయరాదు, మనల్ని మనం విమర్శన చెయ్యాలి. మన మనసు చెప్పులోని రాయి చెవులోని జోరేగ కంటిలోని మనసు కాళ్ళు ముళ్ళు, ఇంటిలోని పోరు ఇంతింతగాదయా విశ్వదాభిరామ వినురవేమంటాడు. అంటే ఇంట్లో పోరంటే మనం ఇంటికి వెళ్ళేటప్పుడు ఉప్పు లేదు పప్పు లేదు అనేటువంటి ఇంట్లో ఉన్నటువంటి వారు అంటారు అనేటువంటిది కాదు. ఇక్కడ మన మనసు అనేటువంటి ఈ యొక్క ఇంద్రియ సమూహము ఏదైతే మనోబుద్ధి చిత్త అహంకారములు అనేటువంటి ఉంటావో మనలో, అవి చేసే గోళ అంతా ఎంత కాదు, ఇంకా వర్ణనాశక్యమైనటువంటిది కనుక ఈ ఇంట్లో పోరును మనం అంతం చేసుకోవాలి. అందుకే అనుభవానంద స్వామి వారు కూడా నిన్ను తెలుసుకున్నా అన్ని తెలుసును, నిన్ను కనుక ఎన్నెన్నో గన్న వ్యర్థము అన్నారు. అందుచేతను మనం గురుమూర్తికి వెళ్ళినా ఏం చూపిస్తారు? పరిపూర్ణము చూపేదా చూసేదా? ఎంతసేపు చూసినా నిన్నే చూపిస్తాడు ఆయన. తద్వారా ముళ్ళును ముళ్ళు చేతనే తీసినట్లుగా ఎరుక చేతనే ఎరుకను విచారణ చేసి ఆ గురువిచ్చినటువంటి అభ్యాస అభ్యాసాతీత ఆరూఢాతీతముల ద్వారా ఈ ఎరుక లేనిదని నిరసన చేసుకోవాలి మనం. గురువు ఇచ్చినటువంటి గురు వాక్యము గురువు ఇచ్చినటువంటి సూచన ద్వారా, గురు వాక్యము ద్వారా ఈ రెండింటిని జత చేసి తాను అనుభవించింది కూడా నిరసన అయినటువంటి దాన్ని తాను అనుభవించాడు కనుక, ఈ మూలం లేని గుర్తిరిగే శరీరం ఏమీ లేదని తాను అనుభవించాడు కనుక ఆ అనుభవం కలజేసి పంచదశి దృష్టాంతరము చేత లేని జగత్తు లేనిదని తను నిర్ణయమును పొందటమే సాంప్రదాయకం శివరామ దీక్షిత అచల గురు సాంప్రదాయకము యొక్క లక్షణము. అంతే కానీ ఈ బయలు చూసినంత మాత్రాన భ్రాంతులు విడిచిపెట్టవు. మొదలు వంకరవుతే తుది వెళ్ళ వంకరే అంటారు పండితారాధ్య పండిత్ శివానంద స్వాములు వారి PARIPURNA BHODHA సిద్ధాంత శిరోమణి శిఖామణి. అందుచేత ఏమిటి అంటే ఇది ఈ బయలు అని చూపించే నేను చూచుట నీవు చూచుట రెండు ప్రక్రియలు జరుగుతున్నవి. దీన్ని చూసినంత నీ ముందు నీ ముందు నీ వెనుకను నీ చుట్టూ ప్రక్కలను నిబిడముగను నిండియున్నది చూడుము అదిగో అదిగో గోపబాల అని గోపబాల శతకం దుర్గానందయ్య గారు రచన చేసిన కవి చతుష్టయమునందు ఉన్నది అక్కడ. ఆ గ్రంథమును దాన్ని బట్టి నీవు ఎలా ఉన్నావు? ఒక కుండ పట్టుకెళ్ళి నీటిలో ముంచితే ఆ కుండ లోపల బయట పైన కింద దశ దిశల ఎందును కూడా ఏముంటుంది? నీరే ఆవహించుకుని వస్తుంది. అలాగే నీ ముందు నీ వెనుక నీ పైన నీ కింద నీ దశ దిశల ఎందును కూడా బయలుదని చెప్పడం జరిగింది. ఈ బయలు ఎందు గుట్టు సర్వము అనగా ఈ పిపీలకాది బ్రహ్మ పర్యంత జగత్ ఈ జగత్ జీవన సమూహం అంతా కూడాను ఈ వీటిని జీవించడానికి అధిష్టానమైనటువంటి భూమి, సూర్యచంద్రాది నక్షత్రాది మండలములు, సప్త సముద్రములు, పంచభూతములు అన్నీ కూడా అది ఇది అని నేల వస్తు రూపముగా గోచరించే ప్రతీదీ కూడా ఈ బయలు ఎందు పుట్టి పెరిగి నశించిపోతున్నవి అని వేమన చెబుతున్నాడు. బయలందు బుట్టు సర్వము, బయలందే లీనమగును బ్రహ్మాండంబులు బయలను మదిలో వెలసిన బయలందే ముక్తి బట్ట బయలు వేమ అని వేమనారాజు చెబుతున్నాడు ఇక్కడ. అందుచేతను ఇది నామరూప క్రియారహితమై పుట్టుగిట్టలు లేక దేశకాల పరిమితులు గాక ఆది మధ్యాంత రహితమై సకల దేశముల యందు సమస్తమైన వస్తువులు యందు చలియెత్తక పుట్టుగిట్టులు లేక నిండి నిబిడీకృతమై ఉన్నది అనే మాట కూడా వాస్తవమే, కాదని అంటలా. అయితే ఇందులో ఏం చేస్తున్నాము అంటే ఇంటి యాడిని వేసి ఎర్రదార కాంతలా వెంట తిరిగివాడు వెర్రివాడే.
పంట చేను విడిచి పరగేరుకున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ అని అన్నాడు. అంటే నాకు ఒక 5 ఎకరాల చేను ఉంది, ఒక 50 బస్తాలు దిగుబడిచ్చేటువంటి తల ఉంచేసి చక్కగా పండి విరబూసి ఉన్నది ఆ చేను. నా పక్కవాడు కోత కోసేసుకున్నాడు, కట్టెత్త కట్టుకుంటుంటే అందులో రాలిపోయినటువంటి పరగ ఏదైతే ఉందో ఆ పరగ ఏరుకోవటానికి వెళ్ళాను నేను. వెళ్ళినప్పుడు నన్ను ఏమంటారు అందరూ? వాడు దరిద్రంలో పోయి 10 మంది ఎక్కువ ఆ చేను కోయించుకోరా, ఈ పరగ ఏరుకుంటాను ఎందుకు అని అంటారు కదా నన్ను. మనం చేసేది ఏంటి? మనం చేసే ప్రక్రియ కూడా శ్రోత్రేంద్రియముల చేత వివిధ శబ్దంబులను వెలుగుతూ ఈ జగత్తులోకే పోతున్నాం. అలాగే త్వగేంద్రియమైన చర్మము ద్వారా శీతోష్ణం మృదుకట్నము ఎరుగుటకు జగత్తులోకే పోతున్నాము. అలాగే రూప అగ్నితత్వమైన రూపేంద్రియమైనటువంటి నేత్రము ద్వారా వివిధ రూపాలను చూచుటకు బయటికే పోతున్నాము. అలాగే జలతత్వమైన జిహ్వేంద్రియము ద్వారా తీపి కారము వగరు చేదు ఉప్పున సప్పన అనే షడ్రుచులను ఎరుగుటకు బయటికే పోతున్నాము. అలాగే పృథ్వీతత్వమైన నాసికేంద్రియము ద్వారా దుర్గంధ సుగంధ మిశ్రమగంధము ఎరుగుటకు బయటికే పోతున్నాము. మొదటి జగము ఈ ఐదింటి యందు ఏ తిరుగుతున్నది? ఏ జరుగుతున్నారు మీరు? ఈ దేహాదులు కాదు మనం చెప్పుకునే విధానము. నీలో ఉండి ఈ వాక్యమును నీ శ్రోత్రేంద్రియము ద్వారా విని ఏ జ్ఞానము చేతనైతే నీవు గుర్తెరుగుచుంటివో ఆ జ్ఞానమే ప్రజ్ఞానం బ్రహ్మ అన్నాడు. అంటే తెలివిక జ్ఞానం అన్నండి, ద్రష్ట అన్నండి, గుర్తు అన్నండి, ఈ పర్యాయనామాలే కానీ ఇవన్నీ కలిపి ఒకే వస్తువు. అది ఒకటే నువ్వు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు జీవితాంత్యము వరకు కూడా ఈ బొమ్మను ఆడించేస్తుంది. కూర్చోమంటే కూర్చుంటుంది బొమ్మ, పడుకోమంటే పడుకుంటుంది, నీరసం వచ్చిందంటుంది, నాకు అంత సంతోషిస్తుంది, దుఃఖిస్తుంది, అన్ని ద్వంద్వాలు కూడా అది చెప్పినట్టు ఈయన ఆడుతుంది. కాళ్ళు చేతులు లేనివాడు కడవమంతా చేతబట్టి నిండు పారి నీళ్ళన్నీ ఒకడే త్రాగేరా. ఆహా బ్రహ్మాండమైన దాది మంత్రము, మన బ్రహ్మం కూడా చెప్పేది పెద్ద మంత్రము అని బ్రహ్మంగారి తత్వాల్లో కూడా ఒక తత్వం ఉన్నది. అందుచేత ఏని చేతను నీవు గుర్తెరుగుచుంటివో అదే పరబ్రహ్మ స్వరూపమని గౌరవ బ్రహ్మానంద రెడ్డి గారు నీవు బ్రహ్మమురా అని అంటానికి గల కారణం దానిని బ్రహ్మం అన్నారు అక్కడ. కానీ అది సూత్రము. ఇప్పుడు తిరుపతి పోతున్నాము, ఎందుకు వెళ్తా ఉన్నాం తిరుపతి?
తిరుపతి ఎందుకు వెళ్తాం? ఇప్పుడు నేను తిరుపతి వెళ్తున్నాను మీరు అన్నారు. ఆమె తిరుపతి వెళ్తున్నారు అంటే మీరు ఏమనుకుంటారమ్మా? వెంకటేశ్వర స్వామి ఉన్నారు అక్కడ, ఆయన చూడలేకపోతున్నారని అనుకోవచ్చు. ఆ పాప తిరుపతిలో ఉన్నారు. ఆమె ఉద్దేశం అక్కడ చెబితే మీరు భావన ఎక్కడ తీసుకుంటారు? వెంకటేశ్వర స్వామి దర్శనార్థం. ఇంచేతను ఒక విశిష్టత అక్కడ క్షేత్రపాలకుడు వెంకటేశ్వర స్వామి, క్షేత్రజ్ఞుడు వెంకటేశ్వర స్వామి ఉన్నాడు కనుక ఆమె ఎందుకు వెళ్తున్నా మనకు అనవసరం. మనకు గుర్తొచ్చేవాడు వెంకటేశ్వర స్వామి వస్తాడు అక్కడ. అట్లాగనే ఈ దేహమనే క్షేత్రములో క్షేత్రజ్ఞుడనే దేహి అనే నేను ఒకరిని, అలో నేనండి, ఏం చేస్తున్నారు? ప్రతిదానికి కూడా నేను అది చేశాను, నేను ఇది చేశాను, అన్నిటికీ నేను నేను నా నాను నిన్ను నిన్ను నా నాను నిన్ను నిన్ను నేనే నన్ను నిన్ను నేనని నేనని నేనన్నానా? ఈ జ్ఞానం ఉంటుందా? కాదు. అందులోంచి వచ్చి ఈ దేహమును ద్వారా మనస్సు వాక్కై వ్యవహరిస్తుంది ఇక్కడ, దీని చేత పలకబడుతుంది. అందుచేతను ఇక్కడ ఏం చెబుతారు అనగా, ఒక దేహదారి తనువున సకలావస్థలు ధరించి చలిన విధమునను అకలంకమైన బయలును ప్రకటంపై లేని ఎరుక బయలుల చూపి తన ముచ్చట పరికించి లేచి, ఒక కొంతసేపైనా ఉండేటందుకు లేక సకలాము తన వెంట జనుదేర జను బట్ట బయలుండా చూసి తన ముచ్చట పరికించి లేచి అన్నారు. ఇప్పుడు మనం అంతా ఎక్కడున్నాం? మెలకు అనే జాగ్రత్త అవస్థలో నేత్రస్థానమునందుండి నీకితరమైన ఈ జగత్తును పూనుతూ వస్తువులను ఏరుకుంటూ ఈ విషయములనేటువంటి క్రియాజాలములో పడి ఒక పగలు కర్మకాండలన్నీ చేస్తూ ఉంటాం. ఇది జాగ్రత్త అవస్థ. 24 ఇంద్రియములైన దేహమును 25 క్షేత్రజ్ఞుడైన నేనును ఈ రెండింటి యొక్క సంయోగము వలన కర్మకాండలు నిర్వహిస్తున్నాం మనక. ఇక స్వప్న నిద్రకు పోయినాము, నిద్రలో స్వప్నం వస్తుంది. స్వప్నములో 17 ఇంద్రియములతో కూడి తైజసుడనే అభిమానంతో కూడి కంఠస్థానముల నుండి వైఖరి పలుకులు పలుకుతూ ఉంటుంది. అది ఏ నిద్రావస్థకు వెళ్ళినప్పుడు మనోబుద్ధులు రెండింటితోనే కూడి అధోగతిగా హృదయస్థానములకు చేరి ప్రాజ్ఞుడనే అభిమానంతో వ్యవహరిస్తూ తనను తాను మరిచి ఉంటుంది. ఈ మూడు అవస్థలను ఎవరు పొందుతున్నారు? జీవుడు పొందుతున్నాడు. ఈ మూడు అవస్థల ఎందును ఉన్నటువంటి వాడు జీవుడు అంటారు. ఈ మూడవస్థల ఎందును ఎవరున్నాడో, ఎవరు తెలుసుకుంటున్నాడో అది మహాకారణ శరీరమైన నేను.
అట్టి దానిని వస్తు రూపంగా మనం ఎరగాలి. ముందు ఎరుకను ఏ వస్తువు అయినా, ఈ వస్తువు గ్లాసు, ఈ గ్లాసు నాది, వేరే వారి పేరు ఉందండి దీని మీద, ఇది నాదా కాదు కదా, నాది కాదని ఎప్పుడైతే తెలిసిందో వారికి ఇచ్చేయడం జరుగుతుంది. అట్లాగే నేననే వస్తువుని నేను మర్చిపోయాను. నా ఈ దేహం అనే క్షేత్రమునందు ఉన్నటువంటి ఈ క్షేత్రజ్ఞుని నేను మర్చిపోయి విచ్చలవిడితనము వలన మొదటి జగములేక మూడు రేకుల చెట్టు తుదను కొమ్మలైదు తూగులారి కొమ్మ కొమ్మకు కోటి కాయలు కాశరా నకిల జీవ సంగ ఆత్మలింగ. ఆ విధంగా ప్రబలిపోతూ మనం వ్యవహరిస్తూ ఉన్నాము. అందుచేత ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ నీవు పుట్టినప్పటి నుంచి మీ తాతకు మీరెవరు? మనమరాళ్ళు, మీ తల్లిదండ్రులకి కూతురు, మీ పతిదేవులకు భార్యవు, నీ పిల్లలకు తల్లివి, నీ మనుమలకు నానమ్మ. నువ్వు ఎంతమంది? ఏ నిరంజనం ఉన్నది ఒకటే, కానీ వాళ్ళు వాళ్ళ పాత్రను బట్టి నీ యొక్క పాత్ర మారిపోతుంది. అది గ్రహించండి. ఏ ఉన్నది ఏంటంటే ఏ నిరంజనం ఉన్న వస్తువు ఒకటే, ముందు ఒకటి అవ్వాలి మనం. అక్కడ ఏమంటాడు? పొరలారటి దుంప ఎరిగిన తరువులు వనమలిన రవలు దారుని ఎరిగిన గిరియన్న రాళ్ళు బొట్టలు దరముళ్ళు ఎరిగిన తత్వ తతి ఎరుకంచనిన అని మనకు PARIPURNA బోధన చెబుతున్నాడు అక్కడ. అంటే ఈ విభిన్నత్వముతో అంతకు ముందు చెప్పినటువంటి పద్యమునందు కనకమన భూషణంబులు అంటాడు. అనగా ఒక వస్తువు అనేక వస్తువులుగా మార్పు చేస్తూ ఉన్నటువంటిది ముందు పద్యము. అనేకమైన వస్తువులను ఒకటి చేయుట పొల్లరటి దుంపయన్ననే పద్యము. ఇప్పుడు మనం ఏం చేయాలి? అనేకత్వమును విడనాడి ముందు ఏకత్వమును పొందాలి. ఏకత్వమును పొందాలి అంటే దీని వస్తు రూపంగా జీవేశ్వర సంధానం అవ్వాలి. కానీ పసుపు తీసుకొచ్చాము, అక్కడ పెట్టాము. ఏమిటది? పసుపు. కొన్ని బియ్యం తీసుకొచ్చాము, అక్కడ పెట్టాము. ఈ బియ్యం ఈ రెండింటిలో మిశ్రమం చేసాము. ఇప్పుడు ఏమవుతుంది? ఇవి అక్షతలు. ఈ అక్షతలు ఎందుకు? నీవు షోడశోపచారముల చేత గురుదేవుని PUJA చేస్తున్నావు. ఈ షోడశోపచారముల చేత నీ శక్తి సామర్థ్యముల చేత ఏ ఒక్క వస్తువైనా నీకు లోపించిన ఎడలా దానికి ప్రత్యామ్నాయంగా ఈ వస్తువుని వినియోగిస్తావు నువ్వు. అదే సర్వాభరణ భూషణం సమర్పయామి అని చదివే అక్కడ సోదరులు మంత్రము. నువ్వు అన్ని ఆభరణాలు నువ్వు గురుమూర్తి ఇవ్వగలదువా? ఎన్ని ఆభరణాలు నువ్వు గురుమూర్తి ఇవ్వగలదు? అక్కడ ఏమంటాడు? ఒక్క ఆభరణం ఉన్నాడా, సర్వాభరణాలు అన్నాడా? సర్వాభరణాలు ఇమ్మని అడుగుతున్నాడు కదా. అందుచేత ఇక్కడ ఏంటంటే సర్వానికి ఏది అధిష్టానమై ఉన్నదో దాన్ని చేయాలి మనం. ఇప్పుడు మొదలరయలేక తుది గానరాక అది ఇది అంటకు ఏదియూ లేక కదలక మెదలక నున్నదప్పటికీ అది ఉన్నది చూడుమి ఇతరాము దీనికేది లేకున్నది చూడుమి అని చెప్పారు అక్కడ. అంచేతను ముందు ఒకటి అవటానికి ఏకత్వానికి రావాలి. ముందు నీలో ఉన్న వారిని ఎరగాలి. ఎరగాలంటే జీవేశ్వర సంధానం జరగాలి. జరిగినప్పుడు అఖండంబగు ఎరుక రూపు గణరామ తండ్రి అంటాడు అక్కడ కందార్థాల్లో. అది బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తం అంటాడు అక్కడ మన గురు ప్రార్థనలో కూడా. అంచేత ఆ వస్తువు అవ్వాలి. వస్తువు ఎరిగిన తరువాత విన్నాడు సరిపోతాం. ఇలా చెప్పుకుంటే చాలా సమయం పడుతుంది కనుక ఇప్పుడు పులివెందుల వాస్తవ్యులు శ్రీ లోకేష్ గారు తమ అమూల్యమైనటువంటి వాక్యాలు వివరిస్తారో తర్వాత చెప్పుకుందాం మరలాని.